హాయ్ అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి Sunday vlog, Sunday morning to night vlog అండి. సో నేనైతే ఫస్ట్ లేవగానే మిల్క్ అయితే వేడి చేస్తున్నాను. సో దాంతోపాటు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇవి చేస్తూనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అనేది ఫినిష్ చేసుకోవాలి. సో ఎందుకంటే ఫాస్ట్గా పనులు చేసుకోవాలంటే మాత్రం అస్సలు అవ్వదు. మరి నేను అనుకుంటాను ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయిలే అని, కానీ ఇంకా పిల్లల్ని మేనేజ్ చేస్తూ చేయాలి అంటే చాలా కష్టం. లైఫ్ అయితే మనం అనుకున్నంత Easy గా అయితే ఉండదు కదండి. అది పిల్లలు వచ్చాక అయితే లైఫ్ మొత్తం మారిపోతుందన్నమాట. సో మనం అనుకున్నది అసలే చేయలేము, మ్యాక్సిమంగా మనమైతే చేయలేము అనమాట. ఏదైనా చేయాలి అన్నా కూడా ఫస్ట్ అయితే పిల్లల గురించి ఆలోచించుకోవాలి. సో ఫస్ట్ పిల్లలకి తినిపించడం, పిల్లలకి చూసుకోవడం, ఇవన్నీ చేసిన తర్వాతే మిగతా ఏవైనా చేసుకోవచ్చు అనమాట. సో నేను అందుకే పిల్లలు లేస్తే ఇంకా ఆకలిగా ఉంటారు అని తొందర తొందరగా అయితే ఫినిష్ చేస్తాను అనమాట. So as early as possible వాళ్ళు లేవక ముందుకే నేనైతే ఫినిష్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అవ్వగానే సో వెంటనే నేనైతే ఇంకా రైస్ కూడా పెట్టేశాను అనమాట. చూడండి వీళ్ళైతే ఇంకా పడుకుంటున్నారు. సో ఇంకా పడుకొని లేవక ముందుకే చేసుకోవాలి, లేస్తే మాత్రం నా వెంటే ఉంటారనమాట. సో ఇంకా నేను ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో దాంతోపాటు దోశ కోసం, నెక్స్ట్ డే దోశ కోసం అయితే సో ఇంకా ఇవి నానబెట్టుకుంటున్నాను అనమాట. సో నేను ఎప్పుడైనా మార్నింగ్ టైంలోనే నానబెడతాను. సో ఇవి ఒక 3-4 అవర్స్ నానిపోతే సో ఆఫ్టర్నూన్ టైంలో వచ్చేసి దీన్ని రుబ్బేసి పెట్టుకుంటాను. సో ఈ విధంగా రుబ్బేసి పెట్టుకుంటే నైట్ వరకు అది ఫర్మెంట్ అయిపోతుంది. So if in case night టైంలో అన్నం తినాలి అనిపించకపోతే సో ఈ విధంగా ఈ టిఫినే చేసేస్తామన్నమాట. అది కాకుండా పిల్లలకి ఈవినింగ్ టైంలో రైస్ తినిపించేసిన తర్వాత నైట్ టైం పడుకునే ముందు ఏదైనా ఒకటి తినిపించాలి కదా. సో ఏదైనా మళ్ళీ ఆకలిస్తుంది అని అంటే సో అప్పుడు అన్నం తినిపించలేను కాబట్టి సో ఈ విధంగా ఏదైనా టిఫిన్ చేసిస్తే తినేస్తారు. సో అలా అని నేను ఏదైనా ఒక టిఫిన్ బ్యాటర్ అనేది ఉంచుకుంటాను అనమాట. ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా ఒకటి బ్యాటర్ అనేది ఉంచుకొని సో నైట్ పడుకునే ముందు వాళ్ళకి మిల్క్ లేకపోతే ఏదైనా టిఫిన్ అనేది తినిపించేసి పడుకోబెడతాను అనమాట. అసలు బ్రేక్ఫాస్ట్ చేసే టైం కూడా లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అనేవి చేస్తూనే ఉండాలి. సో అలా చేస్తేనే త్వరగా అయిపోతాయి. సో లేకపోతే మాత్రం అస్సలు అవ్వదు. మార్నింగ్ ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినా కూడా తినేసరికి 11:30 11 అలా అవుతుందన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తినుకుంటూ కూర్చుంటే వర్క్ అనేది ఫినిష్ అవ్వదు అనేసి నేను ఆ వర్క్ తినడం కూడా డిలీట్ చేసేసి సో తొందర తొందరగా అయితే ఇవి ఫినిష్ చేస్తాను అనమాట. సో ఈరోజు సండే కాబట్టి సో రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చాలా డేస్ అయింది. సో ఫిష్ తెస్తానని అయితే అన్నారు మా హస్బెండ్. సో ఫిష్ తీసుకొస్తారు కదా, సో ఫిష్కి కాంబినేషన్గా సో ఈ రసం ఉంటే బాగుంటుందని సో రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కాకుండా పిల్లలు ఫిష్ తినకపోయినా కూడా సో రసం వేస్తే తినేస్తారని సో రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చూడండి మా చిచ్చర పిడుగు లేచింది. సో తిను మా చిన్న చిచ్చర పిడుగు అనమాట. సో తిని లేస్తే చాలు సో ఇవి అవి అని అన్నీ తీసేస్తూ ఉంటుంది. సో ఇంకా నేను టిఫిన్ తిందాము అని అనుకునే లోపే ఇంకా మా హస్బెండ్ వచ్చేసారు. సో దాన్ని స్కిప్ చేసేసి సో ఇక్కడైతే ఫిష్ని ఒక 5 పీసెస్ మాత్రమే తీసుకున్నాను నేను. సో వీటిని ఇంకా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి అనేసి దీన్ని బాగా క్లీన్ చేశాను వాటర్లో. సో చూడండి వాటర్ ఫ్రెష్గా అయిపోయే వరకు దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఇంకా నేను ఇవి మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకొని సో మా పిల్లలకి కూడా కొంచెం టిఫిన్ అనేది తినిపించాలన్నమాట. సో లేదంటే నేను అన్నం తినిపించేసరికి చాలా లేట్ అవుతుంది కదా, సో అందుకనేసి బ్రేక్ఫాస్ట్ ఏదైనా తినిపిస్తే సో లైట్గా సో తినేస్తారు కదా, కొంచెం తినేస్తే సో మళ్ళీ స్నానం చేయించిన తర్వాత అన్నం తినిపించేటప్పటికి కొంచెం రికవర్ అయిపోయి ఇంకా అన్నం అయితే తింటారు. లేకపోతేనేమో సో అప్పటి వరకు బాగా ఇంకా ఇరిటేట్ చేస్తూ ఉంటారనమాట. సో వర్క్ అనేది మనం ఫాస్ట్గా చేసుకోవచ్చు అని అనుకుంటాం, కానీ ఫాస్ట్గా అస్సలు చేసుకోలేము. ఒక సైడ్ నుంచి పిల్లలు బాగా సతాయిస్తుంటారు కాబట్టి వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఈ వర్క్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టం. సో మరీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా కష్టం అనమాట. సో పెద్ద పిల్లలు అయితే హ్యాపీగా చెప్పింది వింటారు, కానీ చిన్నపిల్లలు అస్సలు వినరు కదా. సో వాళ్ళు అనుకుందే చేస్తారు కాబట్టి సో ఇంకా మనం అస్సలు ఇంకా మనమే వాళ్ళ మాట వినాలి, కానీ వాళ్ళు మన మాట అయితే అస్సలు వినరు. సో చూడండి బకెట్లో ఉన్న బట్టలన్నీ తీసి బయట పడేస్తుంది. సో ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట. బట్టలు తీయడం, సో పక్కన ఉన్న బోల్ తీయడం, ఇవన్నీ తీసి పడేస్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ తనతో మాట్లాడాలి, మాట్లాడకపోతే సో ఏదో ఒకటి ఎత్తేయడం ఇలాంటివి చేస్తూ ఉంటుంది. చూడ్డానికి ఈ పేరెంటింగ్ అనేది చాలా బాగుంటుంది, హ్యాపీగా అనిపిస్తుంటుంది. కాకపోతే కొంచెం ఇరిటేట్ చేసినప్పుడు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అంటే ఎవరి సపోర్ట్ లేకుండా చేసుకోవాలంటే సో కొంచెం బాధగా అనిపిస్తుంటుంది. సో మనం చెప్తూ ఉండాలి పిల్లలకి, మనం చెప్తూ ఇంకా ప్యాంపర్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇలా చేయి అలా చేయి అని చెప్తుంటే సో వింటూ ఉంటారు. సో అక్కడ పని చేసిన తర్వాత వచ్చి చూడండి మా పెద్ద పాప పడుకుంటే తను లేపేసింది. సో తర్వాత మా పెద్ద పాపకి బ్రష్ చేయించేసి సో నేనైతే వీళ్ళకి టిఫిన్ అయితే తినిపిస్తున్నాను. సో టిఫిన్ తినిపించడానికి చూడండి తను ఎంత కష్టపడాలో.
ఇంకా తర్వాత స్నానం చేయించేసాను అనమాట. ఇద్దరికి స్నానం చేయించేసిన తర్వాత ఇంకా రెడీ చేశాను. ఇంకా రెడీ చేసిన తర్వాత ఫస్ట్ అయితే బట్టలు మెషిన్లో కూడా వేసాను అనమాట. కొన్ని బెడ్షీట్స్ అయితే వేసానండి. సో ఈ బెడ్షీట్ అయితే ఆరేయాలి. అసలు టిఫిన్ తినడానికి కూడా టైం లేదు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను అన్నీ. సో ఆబ్వియస్లీ సో ఎవరైతే చిన్నపిల్లల మదర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాగే చేస్తారు. సో ఇంకా బయటికి వెళ్ళి కొన్ని బెడ్షీట్స్ అయితే ఆరేసేసి వచ్చాను. ఇంకా లంచ్ చేద్దాం డైరెక్ట్ అనేసి సో ఈ మ్యారినేట్ చేసిన ఫిషెస్ని అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫ్రై చేసేస్తే సో నాతో పాటు ఇంకా పిల్లలకి కూడా తినిపించేస్తాను. పిల్లలకైతే రసం అన్నం అయితే తినిపిస్తున్నాను. మా పెద్ద పాప అయితే నాన్ వెజ్ అయితే సరిగ్గా తినదు, అస్సలు ఏం తినదులేండి. సో మోస్ట్ ఆఫ్ the తను ఏం తినదు. కాకపోతే ఇంకా అలవాటు చేయాలి అని దాన్ని అయితే రసంలోనే కలిపి పెట్టేస్తాను అనమాట. అలా చేస్తే కొంచెం తింటుంది అని అనుకుంటాను. సో అలానే తినిపిస్తాను, కొంచెం కొంచెం అలవాటు చేసుకోవాలి. కానీ తనకి అన్నం తినిపించడానికి అయితే గంట మాత్రం కంపల్సరీ పడుతుందండి. ఇంకా నాకు ఆకలి వేస్తుంది అనేసి తొందర తొందరగా ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఈ ఫిష్ ఫ్రై చేసేసి కొంచెం అన్నం తినేస్తే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనమాట. సో ఎప్పుడైనా కూడా వాళ్ళకి లంచ్ తినిపించిన తర్వాత నేనైతే కాసేపు అయితే పడుకోబెడతాను. సో పడుకోబెట్టిన తర్వాత వాళ్ళు 3 o'clock 2:30కి ఆ టైంకి పడుకొని 4:30 4 o'clock టైంకి అయితే లేస్తారనమాట. సో మార్నింగ్ ఎప్పుడో లేస్తారు కదా, ఆ టైంకైనా పడుకోబెట్టాలి. లేదంటే వాళ్ళు ఆడి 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 బాగా అలసిపోతారనమాట. సో అందుకనేసి పిల్లల్ని అయితే కంపల్సరీ ఒక 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా మనం ఖచ్చితంగా పడుకోబెట్టాలి. సో నేనైతే కంపల్సరీ ఆ పని అయితే చేస్తానండి. సో కొన్ని కొన్ని బాగానే వింటారు, కానీ కొన్ని టైమ్సే బాగా సతాయిస్తారనమాట. సో ఇంకా ఫిష్ ఫ్రై చేసి తినేసి ఇంకా మేమైతే పడుకున్నాము. పడుకోబెట్టిన తర్వాత సండే కాబట్టి వీకెండ్ కాబట్టి బయటికి వెళ్ళాలి అని సో ఈవినింగ్ టైం ఇంకా లేచిన తర్వాత తనకి పాలు వేడి చేసి పెట్టాను అనమాట. సో చూడండి, తనకి పాలు వేడి ఇవ్వడానికి పాలు వేడి చేశాను. సో ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఓకే, ఇక్కడ వెజిల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసేసి బయటికి వెళ్ళాలి అని క్లీన్ చేశాను అనమాట. దోశ బ్యాటర్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. సో చూడండి, ఇది కొంచెం ఫర్మెంట్ అయింది, ఆఫ్టర్నూనే కలిపి పెట్టేశాను, అందుకే బాగా ఫర్మెంట్ అయింది. ఇంకా మిగిలిన ఫిష్ పీసెస్ అన్నీ ఒక దాంట్లో తీసేసుకొని సో ఇవన్నీ క్లీన్ చేసేసి సో ఇంకా షింక్ ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. సో ఈవినింగ్ అయితే మేము రెడీ అయిపోయి ఇంకా బయటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా పిల్లలతో పాటు అలా బయటికి వెళ్తే కొంచెం వాళ్ళు రిలాక్స్ అవుతారు కదా. ఇంకా నేను క్లీన్ చేస్తుంటేనే వాళ్ళు చూడండి ఏ విధంగా వచ్చేసారు. సో ఫైనలీ బయటికి వెళ్ళి అయితే వచ్చేసాము. సో వచ్చేటప్పుడు అయితే స్ప్రౌట్స్ తీసుకొచ్చాను అనమాట. ఆ స్ప్రౌట్స్ని నార్మల్గా నాకు తినడం అయితే ఇష్టం ఉండదండి. స్ప్రౌట్స్ కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తాయి కాబట్టి సో నేనైతే వాటిని కాస్త ఫ్రై చేసుకొని కొంచెం ఆనియను ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అలాంటివన్నీ వేసుకొని కొంచెం స్పైసీగా చేసుకుని అయితే తింటాను. ఎందుకంటే నాకు మరీ అంత పచ్చిగా తినడం అయితే ఇష్టం ఉండదు. సో నేనైతే ఇంకా నైట్ టైం వచ్చేసి దీన్నే తిన్నాను ఈరోజైతే. సో ఎలాంటి డిన్నర్ అయితే చేయలేదనమాట, రైస్ అయితే ఏం తినలేదు. సో రైస్ ఏం తినకుండా ఈ స్ప్రౌట్స్ మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. సో ఈ స్ప్రౌట్స్ మాత్రమే తినేసి ఇంకా ఏవైనా ఫ్రూట్స్ తింటే సరిపోతుంది కదా అనేసి దీన్ని మాత్రమే ఇంకా తింటున్నాను అనమాట. సో మేమైతే రిలయన్స్కి వెళ్ళినప్పుడు ఈ స్ప్రౌట్స్ అనేవి జస్ట్ నాకు 3 రూపీస్కే వచ్చేసాయి అనమాట. 3 రూపీస్కే స్ప్రౌట్స్ అయితే ఈ బాక్స్ నిండా స్ప్రౌట్స్ అనేవి 3 రూపీస్కే వచ్చేసాయి. సో అక్కడ 3 రూపీస్కి వస్తే తీసుకొచ్చాను. దాన్ని ఈ విధంగా నార్మల్గా తినలేనని సో దీన్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసి తింటున్నాను అనమాట. సో ఇదండి నా మార్నింగ్ టు నైట్ రొటీన్ అనమాట. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు పిల్లలతో ఎలా ఉంటుందనేది కామెంట్ చేయండి. సో నిజంగా పిల్లలతో అయితే చాలా కష్టం అండి, చాలా కష్టం మేనేజ్ చేయడం అంటే. మేనేజ్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత కష్టం అనేది. సో చూసిన వాళ్ళకైతే ఏం అర్థం కాదు కానీ సో చేసిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట అది ఎంత కష్టం అనేది. మనం తినడానికి కూడా టైం ఉండదు, పడుకోవడానికి కూడా టైం ఉండదు. సో అది ఎప్పుడు వాళ్ళనైతే మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. లేదంటే వాళ్ళు ఏం చేస్తారనేది మనకి తెలియదు కాబట్టి, ఎప్పుడు ఎక్కడ దెబ్బలు తగిలించుకుంటారనేవి తెలియదు కాబట్టి సో మనం జాగ్రత్తగా పిల్లల్ని అయితే చూస్తూ ఉండాలి. ఫైనలీ అయితే నా డిన్నర్ అనేది రెడీ అయిపోయింది, స్ప్రౌట్స్ ఫ్రై అనమాట. సో ఇది చాలా హెల్దీ కదా, స్ప్రౌట్స్ అనేవి చాలా హెల్దీ కాబట్టి సో ఇవి తింటే సరిపోతుందని నేనైతే ఇంకా తినేసాను అనమాట. కొంచెం స్పైసీ అంటే నాకు ఇష్టం. సో నార్మల్గా ఏది ప్రిపేర్ చేసినా, కర్రీ ప్రిపేర్ చేసినా కూడా నేను నార్మల్గా స్పైసీగా ప్రిపేర్ చేయాలి అనుకుంటాను. కాకపోతే ఇంకా పిల్లలు తినరు అని సో చాలా తక్కువ కారం అయితే వేస్తాను అనమాట. సో ఇది ఇంకా పిల్లలు తినరు కదా అనేసి నేను కొంచెం కారం ఎక్కువగానే వేసుకున్నాను. సో ఫైనల్లీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.